వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతన్నకి నా యొక్క నమస్కారాలండి. సో మనమైతే ఈ బ్లాక్ త్రిప్స్ కన్నట్టుగా మరొక మందునైతే స్ప్రే చేశాను. బ్లాక్ త్రిప్స్కి చేశాను, దాంతోపాటు ఫ్లవరింగ్ బాగా రావాలి అన్నట్టుగా మనమైతే స్ప్రే చేయడం జరిగిందనమాట. 3 రకాల మందుల్ని స్ప్రే చేశాను. చాలా మంచి రిజల్ట్ తెప్పించే మందులు అనమాట. ఫ్లవరింగ్ బాగా వస్తుంది, దాంతోపాటు మనకు ఈ బ్లాక్ త్రిప్స్ మీద కూడా మంచి రిజల్ట్ కూడా చూపిస్తుందండి. సో మనము స్ప్రే చేసిన మందులు చూపించే ముందు తోట ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దామండి. చూడండి మిత్రులారా, మన మిరప తోట ఈ విధంగా ఉందన్నమాట ప్రజెంటు. సో ఫ్లవరింగ్, పూత, పిందె వస్తున్నాయి అన్నమాట. సో పూత కూడా బాగా వచ్చింది, పూతలు మంచిగా వచ్చినాయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. కాపు కూడా మంచిగానే దిగింది, పిందెలు కూడా మంచిగా పడ్డాయి అన్నమాట. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో, కాయలు గుత్తులు గుత్తులుగానే ఉందన్నమాట. దగ్గర కనుపులు కాయలు అనమాట ఇవి. సో మంచి గ్రోతింగ్ ఉంది, ఫ్లవరింగు అదంతా ఉందన్నమాట. అందుకన్నట్టుగానే మనము ఇంకా స్ప్రేలకి వెళ్తున్నాం అనమాట. సో మనము సంక్రాంతి తర్వాత కటింగ్ అయితే చేపిస్తామండి. చూడండి ఏ విధంగా ఉందో. సో మనమైతే ఒక 3 రకాల మందుల్ని స్ప్రే చేశాం కదా, అవి చూపిస్తాను. వీలైతే మీరు కూడా ఆ మందుల్ని తీసుకొచ్చి స్ప్రే చేయండి అండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది, ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మనకు మొద్దు బారిన దాని మీద కూడా మంచి గ్రోతింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. సో వీలైతే స్ప్రే చేయండి. సో నేనైతే ఆ మందుల్ని చూపిస్తాను. చెప్పాను కదా, మనము జిబ్రలిక్ స్ప్రే చేసిన తర్వాత నుంచి కొంచెం చేను మొత్తము చేంజ్ అయిందనమాట. సో కాపు దిగింది, గట్టిగా ఉందన్నమాట కాపు. సో ఉన్న చెట్లకైతే నీట్గానే కాపు దిగింది. సో గ్రోతింగ్ కూడా చూడండి చాలా చక్కగా వచ్చిందనమాట. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను అనమాట. సో నా దాంట్లో అయితే వైరస్ అనేది ఎక్కువ మోతాదులోనే ఉంది అన్నట్టుగా చెప్తూనే ఉన్నాను. సో అలాగే ఉంది. దాంతోపాటు ఉన్న మంచి చెట్లను అయితే కాపాడుకున్నాను కాబట్టి ఇంతవరకు అయితే నెట్టుకొచ్చాను అనమాట. సో మన ఈల్డింగ్ ఎంత వస్తుంది అనేది కూడా నేను లాస్ట్ ఇయర్ ఏ విధంగా మిర్చి బస్తాలు వీడియోల రూపంలో చూపించానో అలాగే ఈసారి కూడా చూపిస్తానండి. ఇదిగోండి మిత్రులారా, మనము స్ప్రే చేసిన మందులు విజయం ప్లస్ అండి. విజయం ప్లస్ 250 ml తీసుకున్నాను. ఈ సమయంలో డోసేజ్ ఎక్కువ తీసుకోవాలి విజయం ప్లస్ అనేది. సో మనం పావు లీటర్ అనేది పర్ ఎకరాగా తీసుకోవాలండి. అలా తీసుకున్నట్లయితే మెతకదనం ఉన్న తోట మీద మంచి ఫ్లవరింగ్ వచ్చే అవకాశాలు బాగు ఉంటాయన్నమాట. సో మన దాంట్లో మంచి గ్రోతింగ్ ఉంది కాబట్టి మళ్ళీ మరొకసారి అయితే మనం విజయం ప్లస్ని తీసుకొని స్ప్రే చేయడం జరిగిందనమాట. సో దీంట్లో అమైనో యాసిడ్స్, ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి మనకు మంచి ఫ్లవరింగ్ తెప్పించే మందు అనమాట ఇది. సో మంచి న్యూట్రియంట్ కలిగిన మందుగా మనము చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది వచ్చేసి Vijayasri agro chemicals private limited వాళ్ళదండి. So చాలా మంచి ఫ్లవరింగ్ తెప్పించే మందు వీళ్ళదే. మీకు ఇంకొకటి స్ప్లాష్ అని ఉంటుంది. స్ప్లాష్ చేసినా ఏం కాదు, విజయం ప్లస్ చేసినా ఏం కాదు. ఈ రెండింటిలో ఏదో ఒకటి తీసుకొచ్చి ఎకరాకి పావు లీటర్ చొప్పున చేయండి, మీకు ఖచ్చితంగా ఫ్లవరింగ్ అనేది వస్తుంది అనమాట. పూత కోసము ఆలోచిస్తున్నట్లయితే విజయం ప్లస్ని స్ప్రే చేసుకోండి. దానితో పాటు మనం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్య బ్లాక్ త్రిప్స్ అనమాట. సో ఈ బ్లాక్ త్రిప్స్ కన్నట్టు మనము సింహ ప్లస్ అనమాట. సెన్సేషనల్ కంపెనీ వాళ్ళది సింహ ప్లస్ అండి. సో దీంట్లో 2 బుడ్లు ఉంటాయి అనమాట. సో పర్ ఎకరాకి 250 ml అనమాట. ఇది 2 బుడ్లు ఉంటాయి, 250 250 అనమాట. 2 బుడ్లు ఉంటాయి ఎకరాకి. ఈ విధంగా స్ప్రే చేయడం జరిగింది అనమాట. ఇది స్ప్రే చేసినప్పుడు మనకు గ్రోతింగ్ రావడం జరుగుతుంది. దాంతోపాటు ఈ త్రిప్స్ మీద పనిచేస్తుంది. దాంతోపాటు మనకు ఈ ముడతల మీద కూడా పనిచేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఇలాంటి కొంచెం బయో కలిగిన మందుల్ని మనం స్ప్రే చేయడం జరిగిందనమాట. సో అదనంగా దీంట్లో తీసుకున్న ప్రోడక్ట్ వచ్చేసి సెన్సేషనల్ కంపెనీ వాళ్ళది డైమండ్ అండి. సో ఈ డైమండ్ని కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ బ్లాక్ త్రిప్స్ మీద కూడా పనిచేస్తుంది కాబట్టి కాంబినేషన్ అనమాట. ఈ విధంగా స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి అనమాట. సో మనము డైమండ్ దాంతోపాటు సింహ ప్లస్ అనమాట, ఇవి రెండు, దాంతోపాటు విజయం ప్లస్ ఫ్లవరింగ్ కోసం. ఈ విధంగా మనమైతే నిన్న ఈవినింగ్ ఈ 3 రకాల మందులను అయితే కలిపి స్ప్రే చేయడం జరిగిందనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీ ఏరియాలో ఇలాంటి ఈ మందుల్ని కనుక స్ప్రే చేసి ఉంటే మీకు రిజల్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. దాంతోపాటు మీరు కనుక స్ప్రే చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు అండి. నేను చెప్తున్నాను కదా, నేను స్ప్రే చేశాను కాబట్టి చెప్తున్నాను. సో ఈ విజయం ప్లస్ అనేది చాలా చక్కగా ఫ్లవరింగ్ని రప్పిస్తుంది అనమాట. సో ఈ సెన్సేషనల్ the Simha plus దాంతోపాటు డైమండ్ చాలా బాగా రిజల్ట్ వస్తుంది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తే మనకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. సో ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.